హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఇది ల్యాండ్ వచ్చేసండి హైవేకి కూడా చాలా దగ్గర అండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయచ్చండి. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుంది. లొకేషన్ వచ్చేసి జూపూడి అండి, ఇబ్రహీంపట్నం. ఈ ల్యాండ్కి అండి హైవే వచ్చేసి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుందండి. నాలుగు వందల మీటర్లో హైవే ఉంటుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి యాభై సెంట్లు ఉందండి ల్యాండ్, ఫిఫ్టీ సెంట్స్ అండి. ఇది west facing thirty three feet road ఉందండి. మీ రోడ్ చూడొచ్చు కూడా, థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. సో ఇది హైవేకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి ల్యాండ్ అయితే. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఇది bank ఆక్షన్లో వస్తుంది. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి. దీనికి ఎక్కువ టైం కూడా లేదండి. ఈ నెల పంతొమ్మిదో తారీఖునండి లాస్ట్ డేటు. సో మమ్మల్ని వీలైన త్వరగా సంప్రదించండి. సో ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, మూడు కోట్ల తొంభై లక్షలండి. మూడు కోట్ల తొంభై లక్షలండి ఈ ల్యాండ్ ప్రైస్, ఫిఫ్టీ సెంట్స్ అండి. ఇబ్రహీంపట్నం దగ్గర జూపూడి అండి. సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.